హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. Saif Ali Khan murder attempt కేసులో రోజుకొక కొత్త మలుపు తిరుగుతుందనే చెప్పాలి. అవుట్ సైడర్స్ ఫింగర్ ప్రింట్స్ తీసుకొని ఎవిడెన్స్ గా పరిగణిస్తున్నారు, కానీ ఎందుకు ఇంట్లో వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ తీసుకోవట్లేదు అనే వార్తలు వినిపిస్తున్నాయి. దీనిపై మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తి గారు. నమస్తే సార్.
నమస్తే Ramya.
Sir, Saif Ali Khan murder attempt కేసులో రోజుకొక కొత్త మలుపు తిరుగుతుంది. ఇప్పుడు వినిపిస్తున్న మాట ఏంటంటే ఇంట్లో వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ కూడా తీసుకోలేదు. ఇంకొకటి ఏంటంటే దీంట్లో ముఖ్యంగా కరీనా కపూర్ గారు ఇన్వాల్వ్ అయ్యారు అనే వార్తలు వినపడుతున్నాయి. ఇది ఇందులో ఎంతవరకు నిజముంది సార్?
సైఫ్ అలీ ఖాన్ మీద జరిగిన దాడి విషయంలో, అందులోనూ సైఫ్ అలీ ఖాన్ ఇంట్లోనే జరిగిన దాడి విషయంలో పోలీస్ ఇన్వెస్టిగేషన్ కంటే మీడియా ఇన్వెస్టిగేషన్ చాలా ఎక్కువైంది. ఏం జరుగుంటుందా అనేటువంటి, ఎందుకంటే సెలబ్రిటీ కాబట్టి సెలబ్రిటీకి రీచింగ్ ఎక్కువ ఉంటుంది, అభిమానులు ఎక్కువ ఉంటారు కాబట్టి రకరకాల కథనాలు ప్రచారంలో ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా నువ్వు చెప్పింది ఫింగర్ ప్రింట్స్ తీసుకున్నారు, కానీ ఇంట్లో వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ సంబంధించిన ఎవిడెన్స్ తీసుకోలేదు, బయట వాళ్ళకి సంబంధించిన ఫింగర్ ప్రింట్స్ ఎవిడెన్స్ తీసుకున్నారు అని చెప్పేసి ప్రచారం.
అవును,
వీళ్ళకి ఎవరో చెప్పినట్టు నిజానికి పోలీసులు అందరీ తీసుకుంటారు, కాకపోతే ఇంట్లో వాళ్ళకంటే ఎక్కువ బయట వాళ్ళు ఎక్కువ ట్రై చేస్తారు. ఎందుకంటే ఇంట్లో వాళ్ళే ఆటోమేటిక్గా ఫింగర్ ప్రింట్స్ వాళ్ళు తిరుగుతూ ఉంటారు కదా ఇంట్లో అటు ఇటు, వాళ్ళే ఆటోమేటిక్గా ఉంటాయి. బయట వాళ్ళు అసలు నిజంగా వచ్చారా లేదా చూడాలంటే ఫింగర్ ప్రింట్స్ ఆధారం. ఇంట్లో తీసుకోవడం కంటే కూడా బయట వాళ్ళు తీసుకోవడం అవసరం కేసులో.
అవును
కాబట్టి బయట వాళ్ళు ఇచ్చిన ప్రాధాన్యత ఇంట్లో వాళ్ళకి ఇవ్వరు. కాకపోతే ఇప్పుడు అన్ని వేళ్ళు కూడా పోలీస్ ఇన్వెస్టిగేషన్ కూడా అన్ని వేళ్ళు కరీనా కపూర్ వైపు చూపిస్తారు. ఎందుకు భార్యే దాడి చేపించిందా అంటే అనుకున్నటువంటి అవకాశం ఎందుకు వస్తుంది అంటే, ఇప్పుడు కరీనా కపూర్ ఆటోలో సైఫ్ అలీ ఖాన్తో పాటు హాస్పిటల్కి ఎందుకు వెళ్ళలేదు, అంబులెన్స్కి ఎందుకని కాల్ చేయలేదు, ఓన్ వెహికల్ సైఫ్ అలీ ఖాన్ ఎందుకని తీసుకుని వెళ్ళలేదు కరీనా కపూర్? కారు డ్రైవర్ లేకపోతే ఓన్ వెహికల్ తీసుకెళ్ళచ్చు, తన డ్రైవింగ్ వచ్చు.
అవును,
మనం అనేక సినిమాలో తను డ్రైవింగ్ చేయడం చూసాం, ఆ బయట కూడా విజువల్స్ ఉన్నాయి ఆమె డ్రైవింగ్ చేస్తున్నారు. ఆమె డ్రైవింగ్ వచ్చినప్పుడు ఓన్ కారు ఎందుకు తీసుకువెళ్ళలేదు? తర్వాత విషయాన్ని గుట్టుగా ఎందుకు ఉంచే ప్రయత్నం చేశారు? పోలీసులకి వెంటనే సమాచారం ఎందుకు ఇవ్వలేదు? వెంటనే సమాచారం కనుక ఇచ్చి ఉంటే దాడి చేసిన దొంగని వెంటనే పట్టుకుని ఉండేవాళ్ళు కదా. అంటే లోపల ఇంట్లో ఏదో జరిగింది, ఆ ఇంట్లో ఏదో జరగటం ఫలితంగానే దాడి జరిగింది.
సార్, అయితే కరీనా కపూర్ సైఫ్ అలీ ఖాన్ కి సెకండ్ వైఫ్. అసలు ఫస్ట్ వైఫ్ కి ఎందుకు విడాకులు ఇచ్చినట్టు, కరీనా కపూర్ ని ఎందుకు పెళ్లి చేసుకున్నట్టు?
ఎస్, ఈ లింకు కనుక బయటకు వచ్చేస్తే మనకు అన్ని లింకులు బయటకు వచ్చే అవకాశం ఉంది. నిజానికి అమృతా సింగ్ మొదటి భార్య సైఫ్ అలీ ఖాన్. కరీనా కపూర్ బాలీవుడ్లో హీరోయిన్గా ఎంటర్ అయ్యి స్టెప్ బై స్టెప్ ఎదిగిన తర్వాత ఒక నెంబర్ 1 స్థాయికి పోయిన తర్వాత కరీనా కపూర్ అంటే చాలా అందంగా ఉంటుంది, చాలా క్రేజ్ బాలీవుడ్ యాక్చువల్గా.
అవును,
ఆ నెంబర్ 1 స్థాయి హీరోయిన్గా ఎదిగింది. ఆ టైంలో కరీనా కపూర్ మీద మనసుపడ్డ సైఫ్ అలీ ఖాన్, సైఫ్ అలీ ఖాన్ కేవలం కరీనా కపూర్ని పెళ్లి చేసుకోవడం కోసమే అమృతా సింగ్కి విడాకులు ఇచ్చాడు అని.
ఓకే.
కేవలం పెళ్లి చేసుకోవడం, అమృతా సింగ్తో వివాదం ఉండి ఆమెకు విడాకులు ఇవ్వలేదట. మరి బయటకు వస్తున్న సమాచారం మేరకు కరీనా కపూర్ మీద మనసు పడి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం కోసమే మొదటి భార్యకి విడాకులు ఇచ్చాడు అంటుంది ఇప్పుడు బయటకు వస్తున్న విషయం. దాంట్లో నిజ నిజాలు ఇంకా బయటకు తెలవాలి కానీ బయటకు వస్తున్న విషయం. మరి కరీనా కపూర్కి ఎన్ని మాటలు చెప్పుండాలి? నిజానికి కరీనా కపూర్కి సైఫ్ అలీ ఖాన్కి చాలా ఏజ్ గ్యాప్ ఉంది.
అవును.
అమృతా సింగ్తో మొదటి పెళ్లి చేసుకున్నప్పుడు చిన్న పిల్లగా కరీనా కపూర్ పెళ్లికి హాజరైంది.
అవును.
అంటే ఎంత ఏజ్ గ్యాప్ ఉంటుందో నువ్వు అర్థం చేసుకో. దాదాపు 15 ఏళ్ళ ఏజ్ గ్యాప్ ఉందని అంటారు. మనకి కరెక్ట్గా వాళ్ళ ఏజ్ తెలియదు కానీ బయట నడుస్తున్న ప్రచారాన్ని, నేషనల్ మీడియా కథనాన్ని మీకు చెప్తున్నాను. ఆ తర్వాత కరీనా కపూరే ఒక ఇంటర్వ్యూలో చెప్పింది, నేను చిన్న పిల్లగా నేను వాళ్ళ పెళ్లికి హాజరయ్యానని. అలాంటి చిన్న పిల్లగా హాజరైనటువంటి కరీనా కపూర్ని భారీగా సైఫ్ అలీ ఖాన్ చేసుకోవడం పట్ల ఆ రోజులో పెద్ద వార్త అది. కరీనా కపూర్ సైఫ్ అలీ ఖాన్ పెళ్లి టైంలో అది పెద్ద వార్త. ఇంత ఏజ్ గ్యాప్తో ఎందుకు పెళ్లి చేసుకుంటున్నాడు, అంత మనసు పడ్డాడు, వాళ్ళిద్దరి మధ్య లవ్ ఇవన్నీ కూడా. అయితే వాళ్ళిద్దరి మధ్య కరీనా కపూర్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నటువంటి సైఫ్ అలీ ఖాన్ ఇప్పటికీ అనేక వివాహేతర సంబంధాలు కొనసాగిస్తున్నాడు. ఇంట్లో ఉన్నటువంటి పని మనిషితో కూడా, టేక్ కేర్తో కూడా రిలేషన్ పెట్టుకున్నాడు. ఆ రిలేషన్ కరీనా కపూర్ నచ్చలేదు. ప్రత్యేకించి ఆ రోజు మద్యం తాగి ఏదైతే ఆ ఇంట్లో పని మనిషి ఉందో వివాహేతర సంబంధం కొనసాగిస్తున్న క్రమంలోనే ఆమెడే ఒక వ్యక్తిని బయట నుంచి పిలిపించి ఇంట్లో పెట్టి దాడి చేపించింది.
అవును సార్, మనం ఫస్ట్ నుండి కేసు చూసుకుంటే ఫస్ట్ దొంగ ఇన్వాల్వ్ అయ్యాడు అన్నారు, తర్వాత డ్రైవర్ అన్నారు, ఇప్పుడు ఏకంగా కరీనా కపూర్ అంటున్నారు. అసలు ఎవరు ఇన్వాల్వ్ అయినట్టు సార్ ఇందులో?
ఎవరు కరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యారనేది పోలీస్ ఇన్వెస్టిగేషన్ మాత్రమే చెప్పాలి. కాదు, పోలీస్ ఇన్వెస్టిగేషన్ మీద కూడా చాలా అనుమానాలు. ఎందుకంటే సెలబ్రిటీ ఇంట్లో విషయం కాబట్టి, గుట్టుగా ఉండాల్సిన విషయం కాబట్టి దీన్ని బయటకు తెలియకుండా మేనేజ్ చేస్తారా? ఎవరో ఒకరి మీద నెట్టేసి పలానా దాడి చేశాడు, పలానా దొంగతనం కోసం దాడి చేశాడు అన్నట్టు మారుస్తారా? ఎందుకంటే పెద్దవాళ్ళంతా కరీనా కపూర్ సైఫ్ అలీ ఖాన్ ఒకరి మీద ఒకరి కేసులు ఏం పెట్టుకోరు. ఒకవేళ కరీనా కపూరే దాడి చేయించినా సరే కరీనా కపూర్ మీద సైఫ్ అలీ ఖాన్ కేసు పెట్టాడు. ఎందుకు కేసు పెడితే ఇంట్లో ఉన్నటువంటి గుట్టు సమాచారం అంతా బయటకు వస్తుంది. కరీనా కపూర్ సైఫ్ మీద కూడా కేసు పెట్టరు. వీళ్ళు ఒకరి మీద ఒకరు చెప్పుకునే అవకాశం ఉండదు. ఒకవేళ వీళ్ళ మీద గొడవలు ఉన్నా సరే లోపల లోపల చూసుకుంటారు. లేదా పెద్ద మనుషులు ఇన్వాల్వ్ వద్దు మీ కుటుంబ విషయాలు గుట్టుగా, ఎందుకంటే మీరు సినిమా సెలబ్రిటీలు ఒక స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు, ఫైనాన్షియల్లీ కూడా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీస్, రాజ కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళు కాబట్టి కొన్ని వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి కాబట్టి అనవసరమైన కేసుల్లో ఇరుక్కొని మీ కుటుంబ పరువును రోడ్డు మీద తీసుకోవద్దు అనేటువంటిది చాలామంది వాళ్ళు సలహా ఇస్తారు. ఆ సలహానే వీళ్ళు పాటించడానికి ట్రై చేస్తారు కాబట్టి అసలు విషయాలు బయట రావడం కష్టం.
సార్, ఇప్పుడు మీరు వేల కోట్ల ఆస్తులు అన్నారు కాబట్టి అడుగుతున్నాను. ఇప్పుడు నా చిన్న చిన్న సెలబ్రిటీస్ ఇంట్లోనే సెకండ్ వెహికల్, థర్డ్ వెహికల్ ఉంటున్నాయి. కానీ అంతటి వేల కోట్ల ఆస్తులు ఉన్నా కానీ ఎందుకు సైఫ్ అలీ ఖాన్ని ఆటోలో హాస్పిటల్కి తీసుకెళ్లారు?
అక్కడ వెహికల్స్ లేక కాదు, తీసుకెళ్ళ లేక. అదే ఇక్కడ అనుమానం, తీసుకెళ్లే వాళ్ళు ఎందుకు ఉండరు? ఒకటి కరీనా కపూర్ తీసుకెళ్ళొచ్చు, లేదు పర్సనల్ సెక్యూరిటీ ఎవరైనా తీసుకెళ్ళొచ్చు, గేటెడ్ కమ్యూనిటీలో సైఫ్ అలీ ఖాన్ కాకపోయినా ఆ కమ్యూనిటీలో ఉండే వేరే వాళ్ళకు ఉండే డ్రైవర్ని పిలిపించి మరీ తీసుకెళ్ళొచ్చు. అది పెద్ద విషయం కాదు, వాళ్ళ స్థాయిలో అది చాలా చిన్న విషయం.
అవును.
కానీ ఎందుకు బయట నుంచి ఒక ఆటోలో తీసుకోపోయే ప్రయత్నం చేశారు?
అనేది అర్థం కనుక్కో. ఇక్కడే చాలా అనుమానాలు వ్యక్తం అవుతుంది. అసలు ఇంకోటి ఏంటంటే సైఫ్ ఖాన్తో పాటు 7 ఏళ్ల కుర్రోడు మాత్రం ఎందుకు పోవాల్సి వచ్చింది? 7 ఏళ్ల కుర్రోడు అంటే చాలా చిన్న వయసు.
అవును.
అతను మాత్రమే ఎందుకు హాస్పిటల్కి అతను వెళ్ళాల్సి వచ్చింది? ఆ టైంలో ఆటోలో పర్సనల్ సెక్యూరిటీ ఎందుకు ఎక్కలేదు? కరీనా కపూర్ ఎందుకు ఎక్కలేదు? సరే ఆటోలో తీసుకెళ్ళినా సరే, ఇవన్నీ కారణాలు ఇచ్చే మొత్తం ఇష్యూ కరీనా కపూర్ వైపు తిరిగింది. ఆ ఇంట్లో ఆ రోజు దాడి జరిగినప్పుడు కూడా సైఫ్ అలీ ఖాన్ హాస్పిటల్ తీసుకెళ్ళడానికి కూడా కరీనా కపూర్ కోఆపరేట్ చేయలేదు. దాడి చేసిన పంపించి బయటకు పంపించింది కూడా కరీనా కపూరే. కరీనా కపూర్ తెలియకుండా అతను ఇంట్లోకి వచ్చే అవకాశం లేదు. సరే కరీనా కపూర్ కాబట్టి ఇంట్లో ఎవరో ఒకరు అవకాశం ఇస్తారు. ఎందుకంటే 4 ఫ్లోర్ల ఇళ్లలో, అంటే 4 ఫ్లోర్లు అంటే అతనిది, 4 ఫ్లోర్లో చిల్డ్రన్ బెడ్రూమ్ ఎక్కడుందో బయట నుంచి వచ్చిన దొంగకి ఎట్ట తెలిసిద్ది?
అవును.
ఫైర్ ఎగ్జిట్ ఎలా ఉందో, ఎటు నుంచి పారిపోవాలో బయట నుంచి వచ్చిన దొంగకి ఎట్ట తెలిసిద్ది? ఇంట్లో రిక్కీ నిర్వహిస్తే తప్ప, ఇంట్లో అన్ని విషయాలు తెలిసే తప్ప బయట నుంచి వచ్చే వాడికి ఎవరికైనా తెలిసిద్దా? ఒక బంగ్లాదేశ్ నుంచి ఇండియాకి వలస వచ్చినోడు సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో ఏ రూమ్ ఎక్కడ అనేది విషయం తెలిసిద్దా? ఖచ్చితంగా తెలిసే అవకాశం లేదు, ఇంట్లో వాళ్ళు కోఆపరేట్ చేస్తే తప్ప. ఇంట్లో వాళ్ళే కోఆపరేట్ చేశారు. ఇంట్లో వాళ్ళు కోఆపరేట్ చేసే అవకాశం ఎవరికి ఉంది? కరీనా కపూర్కి ఉంది.
కరీనా కపూర్.
కరీనా కపూర్కి ఎందుకు ఉంది? అక్రమ సంబంధాల కారణంగా, వివాహేతర సంబంధాల కారణంగా, ఇంట్లో ఉన్నటువంటి రకరకాల గొడవలు సమస్యల కారణంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఇష్యూ అంతా తిరుగుతూ ఉంది. ఇప్పుడు ఈ ఇష్యూని తేల్చాలని చాలా మంది అడుగుతూ ఉన్నారు.
అవును సార్.
నిజానికి మహారాష్ట్ర మంత్రి ఒక కీలకమైన అనుమానాన్ని కూడా లేవనెత్తాడు. ఏమని లేవనెత్తాడు? అసలు నిజానికి 2.5 అంగుళాల కత్తి కనుక వెన్నుపూసలో గుచ్చుకొని పోయి ఉండుంటే, అతనికి సర్జరీ కనుక జరిగి ఉండుంటే, అతను బయటకు వచ్చేటప్పుడు ఏ పరిస్థితుల్లో రావాలి? అయితే వీల్ చైర్లో రావాలి, లేదా స్ట్రెచ్చర్ మీద రావాలి.
అవును. అవును.
కానీ నడుచుకుంటూ డాన్సులు వేసుకుంటూ చలాకీగా హుషారుగా ఎలా వస్తాడు? సర్జరీ అయినటువంటి మామూలు వ్యక్తి సాధ్యమా? ఆ సాధ్యమయ్యే పనేనా?
నిజమే సార్.
ఆ డౌట్ని మహారాష్ట్రకు సంబంధించిన ఒక రాష్ట్ర మంత్రి వ్యక్తం చేశాడు, చిన్నవాళ్ళు కాడు. కాబట్టి రకరకాల అనుమానాల కేసులు జరుగుతూ ఉన్నాయి. కానీ మొత్తం మీద ఒకటి, అది కుటుంబ సమస్య దాడికి కారణమైంది, కుటుంబ సమస్య వివాదానికి కారణమైందని మాత్రం వాస్తవం. ఆ విషయాన్ని పోలీసులు బయటకు తీస్తే తప్ప బయటకు రాదు. మరి పోలీసులు బయటకు తీస్తారా? వాళ్ళ పెద్దోళ్ళ మధ్య జరిగే రాజీలో నుంచి ఆ కేసును మూసివేస్తారా చూడాలి.
Okay, thank you sir.
Thank you.